Welcome to just a minute Jesus. విలాప వాక్యములు మూడు ఇరవై ఏడు. యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు. మేలుకరమైన సంగతుల్లో భాగంగా దేవుని యొక్క పరిచర్యను చేసే అతి శ్రేష్టమైన వయసు యవ్వన కాలము. యవ్వన కాలము అతి శ్రేష్టమైనదని దేవుని యొక్క వాక్యం బోధిస్తూ ఉంది. వారి యొక్క బలము బహు దీవెనకరము. కానీ ఈ యొక్క యవ్వనస్తుల బలాన్ని అపవాది నిత్యము కూడా దొంగిలిస్తూ యవ్వనస్తులైన వారిని నానా రకాలుగా జీవించడం కోసం లోక సంబంధులైన వారిగా పాడైపోవటానికి అపవాది కారణమవుతా ఉంది. దేశము కూడా యవ్వనస్తుల యొక్క బలాన్ని కోరి దేశంలో వారిని నాయకులుగా నియమిస్తూ ఉంది. దేవా దేవుడు కూడా తన పరిచర్యను తుదముట్టించడం కోసం యవ్వనస్తుల యొక్క బలాన్ని కోరుతా ఉన్నాడు. యవ్వన కాలంలో దేవుని యొక్క పరిచయం చేసేవారుగా ఉండాలి. ఇంగ్లాండ్లో ఉన్న దేవుని యొక్క సేవకుడు జాన్ వెస్లీ గారు కానీ, అదేవిధంగా బిల్లీ గ్రాహం గారు కానీ యవ్వన కాలంలో దేవునికి సమర్పించుకొని అద్భుతమైన సేవ చేయడం జరిగింది. యోసేపు కానీ దావీదు కానీ దేవుని కోసం అద్భుతమైనటువంటి పాత్రలుగా వాడబడి దేవుని యొక్క నామాన్ని మహింపరచడం జరిగింది. ఆమేన్.